Welcome to I news channel. కర్నూలులోని గిరిజన భవనంలో ఆంధ్రప్రదేశ్ గిరిజన సలహా మండలి సభ్యులుగా కర్నూలు జిల్లాకు చెందిన వెంకటపతి నియమితులయ్యారు. ఈ సందర్భంగా సన్మాన సభ ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు చంద్రప్ప ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గిరిజన సలహా మండలి సభ్యులుగా మొట్టమొదటిసారిగా కర్నూలు జిల్లాకు చెందిన వ్యక్తికి రావడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయన్నారు. గిరిజన సలహా మండలి సభ్యులు వెంకటపతి మాట్లాడుతూ తనకు ఈ పదవి రావటానికి కారణమైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఎమ్మెల్యే శ్యాంబాబుకు ధన్యవాదాలు తెలిపారు.
శ్యాంబాబు అన్ననే చాలా మంది అన్నారు, నన్ను ఎందుకు పోతున్నావు అడగాడికి, ఎందుకు పోతున్నావు నువ్వు? చాలా మంది అన్నారు దేవునితోడు మనల్ని ఎందుకు పోతున్నావు అడగాడికి అంటే నేను ఎందుకు పోవడం లేదు, చాలా మంచి మనిషి, చాలా మంచి మనిషి, మనం కులం మతం లేకుండా కూడుకున్న మనిషి, చాలా ఇటువంటి వ్యక్తి ఎమ్మెల్యే నెక్స్ట్ మనకు మంత్రిగా రావాలని ఆ ప్రభుని ప్రార్థిస్తున్నా, యేసుక్రీస్తు ప్రభుని ప్రార్థిస్తున్నా. ఇటువంటి ఎమ్మెల్యే మనకు రావడం చాలా చాలా అదృష్టకరం. అలాగే వెంకటపతి అన్న చాలా మంది అన్నారు, వెంకటపతి అన్న ఎస్టీను మాదిగోని వదాన్ని, కులం మతం లేని మనిషి వెంకటపతి అన్న, కులం మతం లేని మనిషి అన్న అంటే చెప్పు తమ్ముడు అంటాడు. అటువంటి వ్యక్తుల మధ్యన మేము పోవడం చాలా గర్వకారణం. మా అన్న శ్యాంబాబు డేరింగ్ డాషింగ్, మా అన్న శ్యాంబాబుకి
గిరిజన సలహా మేము అన్నా ఒక్క నిమిషం. ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడు రామరాజు గారు.
ఈరోజు నాకు ఈ సన్మాన సభని ఏర్పాటు చేసినందుకు ముందుగా నా తమ్ముడైనటువంటి TSF state అధ్యక్షుడు చంద్రప్ప గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు రామరాజు గారికి, వెంకటేష్ గారికి, అట్లే జాతీయ అధ్యక్షుడు అక్కులప్ప గారికి, వీళ్ళందరికీ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున నాకు ఇంత పెద్ద ఘనంగా సన్మానాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మా గిరిజనులు మైదాన ప్రాంతంలో ఉన్న వాళ్ళని కూడా గుర్తించి ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్లో నన్ను మారుమూల ప్రాంతమైనటువంటి కొత్తపల్లి గుడిసెల నుంచి మా ఎమ్మెల్యే శ్యాంబాబు గారు రికమెండ్ చేస్తే, ప్రపోజల్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంక్వైరీ చేసుకొని నాకు ఈ పోస్ట్ ఇవ్వడము, ఇచ్చినందుకు వాళ్ళిద్దరు కూడా బాగా రుణపడి ఉంటారని. అదేవిధంగా మా జాతి చాలా వెనుకబడి ఉన్నందున మా జాతికి కూడా ఉన్న సమస్యలన్నీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టి సాధ్యమైనంత వరకు జాతికి సంబంధించిన పనులు చేకూరుస్తానని చెప్పానని, గవర్నమెంట్తో పెట్టి పనులు చేపిస్తానని చెప్పానని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఈ సభకి మమ్మల్ని మన్నించి దాదాపు 3 గంటల సేపు కూర్చొని మనసారా విన్నందుకు వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు. ఈ
కర్నూలు గిరిజన భవన్ నందు ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గిరిజన సలహా మండలి సభ్యులు వెంకటపతి గారికి ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సన్మాన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన సభ కార్యక్రమానికి పత్తికొండ శాసనసభ్యులు యువ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గారు, కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి గారు విచ్చేసి ఈ సన్మాన సభను విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గిరిజన వర్గాల్లో ఉన్నటువంటి అణగారిన వర్గాల కులాల అణగారిన వర్గాల కులమైనటువంటి ఎరుకుల సామాజిక వర్గం నుంచి వెంకటపతి గారిని గిరిజన సలహా మండలి సభ్యులుగా ఎన్నుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి కూడా మేము ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆయనకు సన్మాన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అణగారిన వర్గాలు ఎరుకుల సామాజిక వర్గము ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక ఎరుకుల సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకటపతి గారికి సలహా మండలి సభ్యులుగా ఇవ్వడాన్ని మేము సంతోషిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అనేకమైనటువంటి సామాన్య ప్రజలకు కృతజ్ఞత తెలియజేస్తూ ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you one and all.